Good afternoon, welcome to Life Line. ఈ రోజు TV nine స్టూడియోలో ఉన్నారు doctor Rajavi Kopala from Avis hospital. ఈ రోజు లైఫ్ లైన్ లో మనం డిస్కస్ చేయబోతున్నాం వారికోస్ వెయిన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే TV nine స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. Hi sir, welcome to our studio.
Hello అండి.
సార్, వారికోస్ వెయిన్స్ గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వారికోస్ వెయిన్స్ గా గుర్తించాలంటారు? ముఖ్యంగా మాట్లాడుకుంటే లేజర్ సర్జరీ గురించి చెప్పండి సార్.
రైట్, సో బేసిక్గా ఈ వారికోస్ వెయిన్స్ అంటే ఏంటంటే కాళ్ళకి ధమనులు రక్తాన్ని తీసుకొని వెళ్తాయి, కాళ్ళ నుంచి సిరలు రక్తాన్ని తీసుకొని వస్తాయి. సో కాళ్ళ నుంచి బ్లడ్ మళ్ళీ హార్ట్కి ఈ సిరల మార్గంగా చేరుకోవాలి. ఇలా చేరుకుంటున్నప్పుడు కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ లోపల డీప్ వెయిన్స్ అంటే మన కండరాల మధ్యలో చొచ్చుకున్న కొన్ని వెయిన్స్ ఉంటాయి, అవి బ్లాక్ అయితే దాన్ని డీవీటీ అంటారు. అవి దానిలో రక్త సరఫరా సరిగా లేకపోతే బ్లడ్ పైకి రాకపోవచ్చు. అదేవిధంగా ఈ చర్మం కింద మనకు ఇప్పుడు మన చేతుల్లో కూడా చూడగలుగుతాం, ఈ ఈ చర్మం కింద ఉండే కొన్ని వెయిన్స్లో కూడా దాన్ని సూపర్ఫిషియల్ వెయిన్స్ అంటాం. వాటిలో కూడా ఏ కారణంగా బ్లడ్ సరిగా సర్క్యులేట్ అవ్వక బ్లడ్ పైకి వెళ్ళలేక అది మళ్ళీ కాళ్ళు వచ్చి సెటిల్ అయిపోతే దాన్ని వారికోస్ వెయిన్స్ అంటాం. మళ్ళీ ఈ వారికోస్ వెయిన్స్ అనేది దానికి రకరకాల సిమ్టమ్స్ ఉంటాయి, రకరకాల అపియరెన్సెస్ ఉంటాయి. ఎర్లీ స్టేజ్లో ఈ చిన్న చిన్న చారల్లాగా కనిపిస్తుంటాయి, వాటిని మనము స్పైడర్ వెయిన్స్ అని కూడా సంబోధిస్తాం. అది ఎర్లీ వారికోస్ వెయిన్స్. Are అదేంటంటే అది చూడటానికి మాత్రమే అందవికారంగా ఉంటుంది, దానివల్ల కొంచెం నొప్పి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలా కాకుండా బాగా అడ్వాన్స్డ్ కేసెస్లో కాలు నల్లగా అయిపోయి పుండు పడిపోతుంది. అలా అయితే బాగా విపరీతమైన నొప్పి బాధతోని వాళ్ళు వెంటనే వర్క్ కూడా వెళ్ళలేని పరిస్థితి వస్తుంది. సో అలాగా దీనిలో రకరకాల స్టేజీలు, రకరకాల ప్రెజెంటేషన్స్ ఉంటాయి. ఈ స్టేజీ ప్రెజెంటేషన్ బట్టి వాళ్ళు వివిధ వివిధ డాక్టర్ల దగ్గరికి వెళ్తారు. ఈ బాగా నొప్పున్న వాళ్ళు ఎముకల సమస్య అనుకొని ఆర్థోపెడిక్స్ దగ్గరికి వెళ్తారు. ఈ చర్మం కింద ఈ స్పైడర్ వెయిన్స్లా కనిపించేవన్నీ కూడాను కొంతమంది స్కిన్ సమస్య అనుకొని స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇవి రెండూ తప్పే. దీన్ని సరిగ్గా ట్రీట్ చేయాల్సింది మంచి క్వాలిటీ వాస్కులర్ డాక్టర్లు మాత్రమే ట్రీట్ చేయగలరు. అది కూడా కరెక్ట్ అయిన స్కానింగ్, కలర్ డాప్లర్ ఇవన్నీ కరెక్ట్గా చేస్తేనే చేయగలరు. సో ఇవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకొని సరిగ్గా ఆపరేట్ చేస్తే బాగా తగ్గుతాయి.
ఎస్ డాక్టర్ గారు, జనరల్గా కొంతమందిలో చూస్తుంటాం మీరు అన్నట్టుగా మచ్చలు ఉంటాయి అండ్ నరాల వాపు ఉంటుంది. స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు. అసలు నిజానికి ఈ మచ్చలు, ఈ నరాల వాపు అనేది వారికోస్ వెయిన్స్ లక్షణాలే అనుకుంటే ఈ మచ్చలు తగ్గడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు డాక్టర్?
షూర్. సో ఈ మచ్చలు అంటే ఒకటి ఏంటంటే మోకాలు కింద భాగం నల్లపడిపోయే స్థితి ఏదైతే ఏర్పడుతుందో అది ఓన్లీ అడ్వాన్స్డ్ వెరికోస్ వెయిన్స్లో అవుతుంది. అంటే కనీసం ఎనిమిది నుంచి పదేళ్ళ విషయాన్ని నెగ్లెక్ట్ చేసి ఎవరో మంచి సరైన డాక్టర్ చూపించడం కానీ సరైన డాక్టర్ ఆపరేషన్ చేయకపోవటం వల్ల కానీ ఈ మోకాలు కింద భాగం నల్లబడుతుంది. సో అది ఏర్పడింది అంటే చాలా లేటుగా సమస్యలోకి మనం దిగాము, దీన్ని దీన్ని కొంచెం సరిగా సాల్వ్ చేయాలి, దీన్నేమో దీన్ని కొంచెం పోస్ట్ ఆపరేటివ్ కేర్ సరిగా ఇస్తేనే ఇది బాగవుతుంది. దీనికి ఆపోజిట్ ఏంటంటే చాలాసార్లు మనం స్పెషల్ లేడీస్లో ఈ థైస్ మీద, పిక్కల మీద, మోకాలు వెనక భాగంలో ఈ వెయిన్స్ ఇలాగ ఉబ్బి కనిపిస్తాయి, చిన్న చిన్న చారల్లాగా. ఇది కలర్ మార్పు కాదు. ఈ బ్లాక్ కలర్స్ ఏంటంటే, ఈ బ్లాక్ స్పాట్స్ లేకపోతే గ్రీన్ స్పాట్స్ ఏంటంటే ఇవి వారికోస్ వెయిన్స్, దీన్ని స్పైడర్ వెయిన్స్ అని కూడా సంబోధిస్తారు. అలాంటివి ఉన్నప్పుడు ఏం చేయొచ్చు అంటే, మనం ఇప్పుడు కొత్తగా క్లాక్స్ అనే టెక్నిక్ వచ్చింది. దానిలో ఏం చేస్తామంటే ఒక చల్లటి గాలి బ్లాస్ట్ చేస్తూ ఆ చిన్న వెయిన్స్ అన్నిటికీ ఒక ఇంజెక్షన్ మాదిరి చేసి పూర్తిగా దాన్ని కృషింప చేయొచ్చు. అలా చేసుకుంటే ఈ వెయిన్స్ అన్ని డిసపేర్ అయిపోతాయి. సో అగైన్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ క్రిటికల్ ఫ్యాక్టర్ ఏంటంటే వాళ్ళు ఏ స్టేజ్లో డాక్టర్ అటెన్షన్ తీసుకున్నారు. వాళ్ళు తీసుకున్న డాక్టర్ దగ్గర ఒక పక్కన ఎర్లీ స్టేజ్లో క్లాక్స్ చేయడం దగ్గర నుంచి బాగా ముదిరిన స్టేజ్లో లేజర్ చేసి కాళ్ళలో గ్రాఫ్ట్ చేయడం, స్కిన్ గ్రాఫ్ట్ చేయడం వరకు అన్ని వ్యవస్థలు ఉన్న దగ్గరికి వెళ్తేనే ట్రీట్మెంట్ సరిగ్గా అవుతుంది. అప్పుడే వాళ్ళకి మొత్తం రిలీఫ్ అయ్యే అవకాశం వస్తుంది.
ఎస్ డాక్టర్ గారు, కొంతమందిలో చూస్తుంటాం వాపు ఉండదు బట్ వారికోస్ వెయిన్స్ ఉన్నాయని చెప్తూ ఉంటారు. లైక్ దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలంటారు డాక్టర్ గారు?
Right, so varicose veins is a very common condition. Okay, so first of all గుర్తుపెట్టుకోవాల్సింది ఈ స్పైడర్ వెయిన్స్ పేషెంట్లు కూడా కలుపుకొని మనం లెక్క పెట్టామంటే, అంటే చిన్న చిన్న చారల లాంటి వెయిన్స్ ఉన్న పేషెంట్ కలుపుకున్నామంటే forty two percent Indians will have it. So మనం రోడ్డు మీదకి వెళ్ళి వంద మందికి చెక్ చేసామంటే నలభై రెండు మందికి చారలు లేకపోతే అడ్వాన్స్డ్ వెరికోస్ వెయిన్స్ లేకపోతే ఉబ్బిన వెయిన్స్, ఉబ్బు సిరలు, లేదంటే లాస్ట్ స్టేజ్లో కాళ్ళ పుండ్లు, కాకపోతే కాళ్ళు నల్లబట్టం, ఈ మొత్తం స్పెక్ట్రంలో మనం అంతా ఇంక్లూడ్ చేసుకుంటే forty two percent of Indians will have it. So ఇది చాలా కామన్ ప్రాబ్లం, ఇది ఒక సమస్య. దీన్ని ఎర్లీగా ట్రీట్ చేసుకుంటే తొందరగా తగ్గిపోతాయి. లైక్ లిటరలీ ఇప్పుడు ఆ క్లాక్స్ అనే కొత్త ప్రొసీజర్ నేను చెప్తున్నానో అది మా ఆఫీస్ ఆఫీస్లోనే చేసేసేయచ్చు. ఎక్కడ మేము హాస్పిటల్ అడ్మిట్ అవ్వటం, మీకు ఇన్సూరెన్స్లు పెట్టడం ఏమీ అక్కర్లేదు. సో చిన్న ఒక ఇంజక్షన్తో చేసుకోవచ్చు. సో అలాంటి ఎర్లీ స్టేజ్ దగ్గర నుంచి బాగా అడ్వాన్స్ స్టేజ్ వరకు అంత ట్రీట్మెంట్ చేయగలం. సో పాయింట్ ఏంటంటే దీనిలో ఏ ఏమాత్రం డౌట్ ఉన్నా కూడా వాళ్ళు సరైన వాస్కులర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి సరైన ట్రీట్మెంట్ ఆరంభించడం, ఆ ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ దీనిలో ఎక్స్పీరియన్స్ ఉండటం, ఇవి రెండు చాలా అవసరం. ఇలా చేసుకుంటేనే సరిగ్గా తగ్గుతాయి.
డాక్టర్ గారు, జనరల్గా వారికోస్ వెయిన్స్తో సఫర్ అవుతున్న పేషెంట్స్లో వాపు అనేది అందరికీ ఉంటుందండి, అండ్ ఇది స్కిన్ ప్రాబ్లం కాదు అని ఎలా గుర్తించాలంటారు? Because చాలా మంది స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటారు. వారికోస్ వెయిన్స్ సిమ్టమ్స్ అనేవి ఎలాంటివి కనిపించినప్పుడు డాక్టర్ని మీట్ అవ్వాలని చెప్తుంటారు?
షూర్. సో ఈ స్కిన్ ప్రాబ్లం అవునా కాదా అని తెలియడానికి సింపుల్గా ఆలోచించండి. ఒకవేళ స్కిన్ అయితే మీ గోరు దగ్గర నుంచి మీ జుట్టు దాకా ఇంటెగ్యుమెంటరీ సిస్టమ్ అనేది ఒకటే సిస్టమ్. సో ఒకవేళ మన కాలు ఒళ్ళు నల్లబట్టం అనేది ఒళ్ళు రకరకాల ప్యాచెస్ ఒళ్ళంతా వస్తే అది స్కిన్ ప్రాబ్లం. ఓన్లీ మోకాలు కింద భాగం ఆ ఏరియా మాత్రమే స్కిన్ నల్లబడుతూ ఉంటే ఇది వాస్కులర్ ప్రాబ్లం. ఎందుకంటే అక్కడ సరిగ్గా ఫ్లో లేకపోవడం వల్ల స్కిన్ నల్లబడుతుంది. మొత్తం ఒళ్ళంతా ఒకవేళ స్కిన్ ప్రాబ్లం మొత్తం ఒళ్ళంతా రకరకాల ప్యాచెస్లో రకరకాల ఏరియాస్లో రావాలి కదా. సో ఇది మెయిన్ హింట్ రావాలండి. బట్ ఆ హింట్ వచ్చిన తర్వాత మీరు వెళ్ళిన డాక్టర్కి ఈ సరిగ్గా స్కాన్ చేసే కెపాసిటీ కూడా ఉండాలి. సో సెకండ్ స్టెప్ ఏంటంటే మీరు ఒక సరైన వాస్కులర్ స్పెషలిస్ట్కి వెళ్ళాలి. వెళ్తే ఇప్పుడు మా సంస్థలో ఉదాహరణకి మేము అందరి పేషెంట్స్కి ఈ వాస్కులర్ డౌట్ ఉన్న పేషెంట్స్ అందరికీ నిల్చోబెట్టి high quality colour Doppler test చేస్తాం.
అది చేస్తే ఏంటంటే ప్రాబ్లం ఉందా లేదా, బ్లడ్ ఎలా ఫ్లో అవుతుందని ఈజీగా ఐడెంటిఫై అవుతుంది మాకు. సో అప్పుడు మీకు దాన్ని బట్టి మీకు చెప్తాం. సో మా దగ్గర విపరీతంగా పేషెంట్స్ దగ్గర దగ్గర నెలకి రెండు వేలకు మించి పేషెంట్స్, కొత్త పేషెంట్స్ వస్తారు కాబట్టి ఇంతమందికి అందరికీ ఛార్జ్ చేయడం మాకు ఇష్టం లేక మా వ్యవస్థలో కలర్ డాప్లర్ అయితే మీకు ఇంత నిలబెట్టి స్కానింగ్ అని చెప్పానో అది ఫ్రీగానే చేస్తాం. అలా చేయాలని ఎటువంటి రూల్ లేదు. అది జస్ట్ ఏంటంటే మా సంస్థలో ఒక అదొక జస్ట్ పాలసీ అంతే. బట్ అలా చేసుకుంటే మీకు ఈజీగా ఐడెంటిఫై అవుతాయి, అప్పుడు ఈజీగా తగ్గడం ఆరంభిస్తారు.
డాక్టర్ గారు, జనరల్గా ఈ పెయిన్తో సఫర్ అయ్యే వాళ్ళు స్టాకింగ్స్ యూస్ చేస్తుంటారు, మెడిసిన్ వాడుతుంటారు, ఆయింట్మెంట్స్ పెడుతుంటారు, ఆయిల్ పెడుతుంటారు, ఇలా రకరకాలుగా సొంత వైద్యాలు కూడా చేస్తుంటారు. నిజానికి స్టాకింగ్స్ అనేవి ఎంతవరకు ఉపయోగపడతాయి అంటారు ఇది తగ్గించడంలో?
సో దీనిలో రెండు హాఫ్స్ అండి, ఒకటి సైంటిఫిక్, ఒకటి అన్సైంటిఫిక్. సైంటిఫిక్గా మనం మాట్లాడుకున్నామంటే కొంతవరకు ఒక ఫైవ్ పర్సెంట్ వరకు సాక్సులకి కొంత రోల్ ఉంది వ్యారికోస్ వెయిన్స్ మేనేజ్మెంట్లో. అదేంటి అనగా మనం ఏంటంటే మీ కాళ్ళు సైజులు సరిగ్గా తీసుకొని, కొలతలు సరిగ్గా తీసుకొని, మీకు ఒకవేళ సరైన సాక్సులు సరైన టైంకి ఇచ్చారంటే ఆ వేసుకున్న రోజులు మాత్రం రిలీఫ్ వస్తుంది. అంటే ఏదైనా రోజు మీరు వేసుకోకపోయినా, ఏదైనా ఇంట్లో పెళ్ళిళ్ళో లేకపోతే ఎమర్జెన్సీయో మ్యారేజెస్ ఉండి మీరు వేసుకోలేకపోతే ఆ రోజు మళ్ళీ పెరిగిపోతాయి. సో ఈ వ్యారి ఈ వ్యారికోస్ వెయిన్స్కి ఈ సాక్సుల వల్ల ఈ ప్రాబ్లం క్యూర్ కాదు. పోతే అలాగని కాళ్ళు పూర్తిగా వదిలేయటం కానీ సాక్స్ వేసుకోవడం కొంతవరకు బెనిఫిషియల్. ఇకపోతే ఈ వ్యారికోస్ వెయిన్స్కి సాక్సులకు మించి మీరు వేసుకునే ఆయింట్మెంట్స్, క్రీమ్స్ ఇవన్నిటి వల్ల మీకు నష్టం ఎక్కువ వాటిల్తుంది. ఎందుకంటే ఈ ఆయింట్మెంట్స్, క్రీమ్స్ అన్నిట్లో కూడా స్టిరాయిడ్స్ ఉంటాయి. ఆ స్టిరాయిడ్స్ అధికంగా రాయటం వల్ల ఏంటంటే చర్మం ఇంకా చెడిపోయే అవకాశం ఉంటుంది. సో ఇది చాలా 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 సాడ్, అలా చేయకూడదు. ఓకే, then third part, ఒకవేళ ఇంట్లో చిట్కాలు అంటారు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వేడి ఉప్పు రాయటం, పసుపు రాయటం, వేడి నీళ్ళు కాలు పెట్టుకోవడం, దీనివల్ల ఇవేవి తగ్గవు కదా, యాక్చువల్గా ఇంకా హామ్ వస్తుంది. ఎందుకంటే ఆ వేడి ఉప్పు స్టెరైల్గా ఉండదు, మనం కొంతమంది జలగల చేత కొరికించుకుంటారు, ఆ జలగ నోట్లో ఏముందో మనకు తెలియదు. సో ఇవన్నీ ఏంటంటే వీటి వల్ల బ్యాక్టీరియా ఇంకా తిరిగి లోపలికి వెళ్ళిపోయి ఇంకా మీకు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోయి సెల్యులైటిస్ ఇట్లాంటి వేరే కాంప్లికేషన్స్ దారితీస్తాయి. సో ఏ ఆ ఇంటి చిట్కాలకి అబ్సల్యూట్లీ నో. బి ఏంటంటే ఈ ఆయింట్మెంట్స్ ఎందుకు పని చేయవు, దీనివల్ల మీకు ఇంకా ఎక్కువ నష్టం వస్తుంది. సి ఏంటంటే స్టాకింగ్స్కి వచ్చేటప్పటికి మాత్రం కొంతవరకు కరెక్ట్ హ్యాండ్స్లో కరెక్ట్ డాక్టర్సు మీ కొలతలు సరిగా తీసుకొని స్టాకింగ్స్ ప్రిస్క్రైబ్ చేస్తే కొంత బెనిఫిట్ ఉండే అవకాశం ఉంటుంది.
కాలర్ లైన్లో ఉన్నారు సార్ ఫ్రమ్ హైదరాబాద్. వనజ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
ఓకే అండి. హలో,
ఎస్
చెప్పండి అమ్మగారు,
నమస్కారం అండి.
చెప్పండి.
నాకు కుడికాలు నైట్లో పడుకుంటే రోజు ఇట్లా నరం పీక్కపోతుందండి రోజు.
అవును,
పైన వాపు గింత ఏం రాదు, మళ్ళీ ఒక వన్ టూ సెకండ్ ఉంటుంది, ఇంకా ప్రాణం వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది.
అలాగే. సో ఈ నరాలు మా పీక్కుపోవడం అనేది మోస్ట్ లైక్లీ వాస్కులర్ సమస్యల వల్లే వస్తుందమ్మా. సో పైన బయటికి కనిపించాల్సిన అవసరం లేదు. సో మీకు ఇక్కడ టీవీ షోలో మేము ఏంటంటే చాలా చాలా అడ్వాన్స్ అయిపోయిన కేసులు, చాలా అరుదైన కేసులు ఎందుకు చూపిస్తామంటే ఆ షోలో, సో that మీకు ఈ ప్రాబ్లం అర్థం అవ్వాలని. కానీ ఇలా బయటికి వెయిన్స్ కనిపించడం అనేది ఓన్లీ థర్టీ పర్సెంట్లో కనిపిస్తాయి, సెవెంటీ పర్సెంట్లో కనిపించవు. మీలాగనే వాళ్ళు లోపల లోపలే కాళ్ళు మదన పడుతూ ఉంటారు. సో డెఫినెట్గా నైన్ టెన్ పర్సెంట్ వాస్కులర్ సమస్య అయి ఉండొచ్చు. మీరు కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి రండి, మీకు చెక్ చేసి ఐడెంటిఫై చేసి చెప్పి పంపిస్తాం.
ఎస్ సార్. డాక్టర్ గారు, సర్జరీ చేయించుకోవాలంటే చాలామంది వర్కింగ్ పీపుల్ ఆలోచిస్తుంటారు. లైక్ సర్జరీ అయిన తర్వాత ఎన్ని రోజులకు నడవచ్చు, యాజ్ యూజువల్గా వర్క్ చేసుకోవచ్చా, జాబ్కి వెళ్ళొచ్చా, డ్రైవింగ్ చేయడం కానీ స్టెప్స్ ఎక్కడం కానీ ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి. డాక్టర్ గారు, మీరు ఏం చెప్తారు? సర్జరీ అయిన తర్వాత ఎంతకాలం తర్వాత నడవచ్చు అంటారు?
రైట్. సో బేసిక్గా ఈ వారికోస్ వెయిన్స్ మా సంస్థలో మాకుండే ఎక్విప్మెంట్తో, అంటే మేము ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ మేము మార్చాల్సి వస్తుంది. ఎందుకంటే మా నంబర్ చాలా హై. సంవత్సరానికి ఐదు వేలు ఆరు వేలు ఆపరేషన్ చేసినప్పుడు ఏంటంటే ఈ మిషన్స్ కూడా ఫినిష్ అయిపోతుంటాయి, వాటి లైఫ్ కూడా అయిపోతూ ఉంటాయి. సో మేము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా ఏబీఎస్ హైదరాబాద్లో ఉన్న మిషన్స్ నాలుగు కూడా మేము ఆల్మోస్ట్ తీసుకొని మూడు నాలుగు నెలలు అయింది. ఇట్లాంటి లేటెస్ట్ ఎక్విప్మెంట్ మీరు ఏదైతే వాడతారో చేసుకుంటే చేసుకున్న అరగంటకి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఎక్కడా కట్ చేయటం, కుట్లేయటం, మత్తీయటం ఉండదు. ఇది చేసుకుని నెక్స్ట్ డే నుంచి పనులన్నీ యథావిధిగా ఆరంభించుకోవచ్చు. సో ఇదేంటంటే that way చాలా చాలా patient friendly day care procedure. దీన్ని అమెరికాలో అంబులేటరీ కేర్ ప్రొసీజర్ కూడా అంటాం. అంబులేటరీ అంటే ఏంటంటే ఇది చేసుకున్న వెంటనే మీరు అంబులేట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఫారెన్ కంట్రీస్ అంతా కూడా మన ఇండియా లాంటి వ్యవస్థ లేకుండా ఫారెన్ కంట్రీస్ అంతట్లో కూడా ఏంటంటే మీరు ఆపరేషన్ ఎంత తొందరగా ఇంటికి వెళ్ళిపోతే అంత గొప్ప ఆ సర్జరీ. ఇక్కడ మనకు రివర్స్, మీరు ఎన్ని రోజులు హాస్పిటల్ ఉన్నారు, మీకు పళ్ళు కాయలు ఎవరు తెచ్చిస్తున్నారా, క్యాంటీన్లో ఫుడ్ తింటున్నారా అని అలా లెక్క పెడతాం. యాక్చువల్గా ఆ కంట్రీస్లో రివర్స్ లెక్క పెడతారు. ఇన్ఫాక్ట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా డాక్టర్స్కి ఎంత తొందరగా ఇంటికి పంపిస్తే వాళ్ళు అలా పే చేస్తారు. ఎందుకంటే we feel patients recovery అనేది బెస్ట్ ఇంట్లో జరుగుతుంది. ఈ సర్జరీని మన టైము, దాని కాలం ఎలా తగ్గించగలం అంటే దానిలో ఉండే ఎక్విప్మెంట్, టెక్నాలజీ అనేది లేటెస్ట్ తీసుకొస్తేనే అంత కాలం తగ్గించగలం. పాత రోజుల్లో మేము చిన్నప్పుడు ఇది కట్ చేసి చేసి ఆపరేషన్ చేస్తే మీరు పది రోజులు హాస్పిటల్ ఉండాల్సి వచ్చేది. దానికి ఇప్పుడు చేసుకున్న అరగంటకి ఇంటికి వెళ్ళిపోవడానికి ప్రపంచం like really it's moved on. So it's very important ఏంటంటే మీరు వెళ్ళే ప్లేస్లో ఇలాంటి అంబులేటరీ కేర్ కాన్సెప్ట్స్ మీకు లీస్ట్ పాసిబుల్ కో ఇన్ఫెక్షన్స్, అంటే వేరే పేషెంట్స్ దగ్గులు జలుబులు మీరు రాకుండా ఉండే ప్లేసెస్కి మీరు వెళ్ళడం చాలా అవసరం. అలాంటప్పుడు తగ్గుతాయి.
డాక్టర్ గారు, కొంతమందిలో కాళ్ళ నొప్పులు, దురద, వాపు ఇలాంటివన్నీ చూస్తుంటాం, మంట వస్తుందని చెప్తుంటారు. ఇవన్నీ కూడా వారికోస్ వెయిన్ సిమ్టమ్స్ అని అనుకోవచ్చా?
ఓ అబ్సల్యూట్లీ అండి. కాళ్ళు నొప్పులు మోస్ట్ ఫ్రీక్వెంట్లీ మన దేశంలో వారికోస్ వెయిన్స్. ఇదే కాకుండా చాలామంది పేషెంట్స్ వాళ్ళు పడుకున్న వెంటనే నిద్ర పట్టదు, కాళ్ళు రెస్ట్లెస్గా తిప్పుతూ ఉంటారు, రెస్ట్లెస్ లెగ్స్ అనేది దానికి కూడా ఇది ఇదే ప్ర ప్రథమ కారణం. మూడోది ఈ కాళ్ళు దురదలు పెట్టడం, కాళ్ళు అన్కంఫర్టబుల్ ఫీలింగ్ రావడం, కాళ్ళు ఎవరిని ఒత్తి పెడితే బెటర్ అనిపించడం, ఇవన్నీ కూడా వారికోస్ లక్షణాలు అని చెప్పాలి. సో ఇలాగా ప్రతి వాళ్ళకి ఇవన్నీ గుర్తుండవు కాబట్టి నేనేం చెప్తానంటే మీ కాళ్ళు ఎనీథింగ్ అన్కంఫర్టబుల్ are untoward ఉన్నప్పుడు మీరు ఒక వాస్కులర్ స్పెషలిస్ట్ని సంప్రదించాలి. మేము అమెరికాలో లెగ్స్ are life అంటాం. మీ లైఫ్ తర్వాత సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ స్ట్రక్చర్ మీ లెగ్. సో దీన్ని కాపాడుకోవటం, దీనిలో ఎర్లీ సమస్యను వాస్కులర్ స్పెషలిస్ట్ సంప్రదించడం, ఆ వాస్కులర్ సంప్రదించే వాళ్ళలో సరైన ఎక్స్పీరియన్స్ ఉండి కొన్ని వేల కొద్ది కేసెస్ చేసిన అనుభవం ఉన్న వాళ్ళు కలవడం చాలా అవసరం. అప్పుడే మీకు సరిగా అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఒక బ్రేక్ తీసుకుందాం డాక్టర్ గారు. మళ్ళీ డాక్టర్ గారికి.
హలో, నమస్కారం డాక్టర్ గారు.
చెప్పండి. చెప్పండి గారు.
మాకు మోకాలు రైట్ సైడ్ది కొద్దిగా గ్రీ గ్రీన్ కలర్ లెక్క నరాల మీద ఉన్నదండి.
అవును,
నొప్పి ఏం లేదు, కానీ అది మళ్ళా చూయించుకోవాలా ఎట్లా?
అలాగే. సో ఈ గ్రీన్ కలర్లో కనిపించేవన్నీ కూడా వారికోస్ వెయిన్సేనండి. నేను ఇందాక చెప్పినట్టుగా నలభై రెండు శాతం భారతీయులకి ఇట్లాంటి చిన్న చిన్న గ్రీన్ చారలు లాంటి వెయిన్స్ కనిపిస్తాయి. అలా కనిపించినప్పుడు యూజువల్గా మగవాళ్ళలో నొప్పి బాధ ఉండటం రాదు, ఎందుకంటే అది బాగా ముదిరినాకనే నొప్పి వస్తుంది. లేడీస్లో ఎర్లీగా పెయిన్ వస్తుంది, కాళ్ళు లాగినట్టు ఉంటాయి, కాళ్ళు తొడలు పీకినట్టు ఉంటాయి, కూర్చొని లేచిన కాసేపు అంతా ఏదో గుంజినట్టు వెయిట్ పెట్టినట్టు ఉంటాయి. వేరే మగవాళ్ళలో యూజువల్గా మీకు పెయిన్ అనేది రాదు. కాకపోతే ఇలాంటి స్టేజ్లోనే మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని వెయిన్ కొలతలు ఏంటి, డయామీటర్ ఏంటి, ఈ చారలు ఏమైనా తగ్గించే ఆప్షన్ ఉంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే క్లాక్స్ అనే టెక్నిక్ వచ్చింది. దానికి ఏంటంటే మొత్తం అసలు ఆపరేషన్ చేయకుండా బయట నుంచి ఒక చల్లటి గాలి కొడతా దాన్ని లేజర్ చేస్తే మొత్తం అదే కరిగిపోతాయి ఈ చిన్న చిన్న వెయిన్స్ కూడా. సో అలాంటిది కానీ క్లాక్స్ టెక్నిక్ అంటారు. అది చేద్దామా, ఇలా ఏం చేద్దాం అనేది మనం డిసైడ్ చేసుకొని చేస్తే బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. బట్ ఓవరాల్గా ఏంటంటే దీన్ని దీనికి వాస్కులర్ డాక్టర్ని కలవడం అత్యవసరం. కలిసినాక వారు ఏమైనా అడ్వైస్ చెప్పడం చేస్తే చేస్తే దాన్ని ఫాలో అవడం కూడా అవసరం. మా సంస్థలో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇలాంటి కొన్ని వేలు లక్షల కొద్ది కేసెస్ చేసిన అనుభవం ఉంది. దాంతోపాటు ఏంటంటే మా దగ్గర ఇనీషియల్గా మీకు చేయాల్సిన కలర్ డాప్లర్ పరీక్ష ఏంటంటే అది నిల్చునే పొజిషన్లో మాత్రమే చేయాలి. సో చాలామంది ఏంటంటే ఈ డాప్లర్లు బయట చేసుకొని వస్తారు. ఆ వచ్చిన పక్షంలో ఏంటంటే తప్పుడు రిపోర్ట్ ఉంటుంది. అందుకని మేము ఏం చేస్తామంటే అందరికీ నిల్చోబెట్టి మేము స్కాన్ మళ్ళీ రిపీట్ చేసి పంపిస్తాం. ఇలా చేసుకుంటేనే ఇవి తగ్గుతాయి. ఈ మందులకి, ట్యాబ్లెట్స్కి, బిళ్ళలకి తగ్గదు. సో ఒకసారి మీరు రావాలి, మిమ్మల్ని చూడాలి, చూసి అసలు ఎలాగ ఏం ఏ ప్రాసెస్ ఫాలో అయితే బెస్ట్ అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, జనరల్గా ఈ ప్రాబ్లం అనేది వారికోస్ వెయిన్స్ అనేది ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటారు డాక్టర్ గారు? లైక్ స్టాండింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు చూస్తుంటారా, ట్రావెలింగ్ ఎక్కువగా జర్నీ చేస్తున్న వాళ్ళలో చూస్తుంటారా, ఎలా చూస్తుంటారు డాక్టర్ గారు?
సో ఇది మీరు చెప్పినట్టుగా ఈ వారికోస్ వెయిన్స్ అనేది ఏంటంటే ఎక్కువ నిల్చొని కాలు కింద లాడేసుకునే వాళ్ళలో అధికంగా చూస్తాం. ఆ ప్రాసెస్ ఎవరిలో ఎక్కువ ఉంటుంది అంటే యాక్చువల్గా మనం చూసామంటే ఎక్కువ you know కదలకుండా ఒకే దగ్గర నిల్చునే వృత్తులు ఉంటాయి కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్ సేల్స్ పీపుల్, కొంచెం hair salons, dressing, hair dressing, hair cutting చేసుకునేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ మా మెడికల్ వృత్తిలో నర్సెస్, ఎనస్టిస్టులు, స్పెషల్లీ మేట్రన్స్, చీఫ్ నర్సులు, అంటే వాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళు అట్లా అని నిల్చుని జాబులు చేసుకునే నర్సులు చాలామందికి నేను ఆపరేట్ చేయాల్సిన అవసరం వచ్చింది. అదేవిధంగా ఎన్ఎస్సీసీ డాక్టర్స్, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, వాళ్ళు కూర్చొని కాలు కింద అడేసుకుంటారు కదా, అందువల్ల కూడా అంటే ఎవరన్నా కంటిన్యూస్గా కదులుతూ ఉంటే ఈ వెరికోస్ వెయిన్స్ వచ్చే అవకాశం తగ్గుతుంది. కదలటం అంటే వాక్ చేయటం. సో మామూలుగా ఏదైనా వృత్తిలో మీరు ఒక రోజు పది ప్రతి పది పదిహేను నిమిషాలకు ఒకసారి లేచి నడుస్తూ, అంటే చాలా సిగ్నిఫికెంట్ డిస్టెన్స్ నడుస్తూ చేసుకొని హార్డ్ వర్క్ చేసుకునే వాళ్ళు కొంచెం తక్కువ ఉంటాయి వెరికోస్ వెయిన్స్. ఎవరైనా కొంచెం సుఖవాసమైన జీవితం జీవిస్తూ కొంచెం కాళ్ళు ఎలాగ ఏలాడేసుకొని కాలు కదపకుండా కాలు ఒక దగ్గర ఉంచుకునే వాళ్ళు ఎక్కువ చూస్తాం. దీని పైపెచ్చు ఈ రోజుల్లో ఏంటంటే ఒబీసిటీ. మనం ఏంటంటే ఈ మధ్యన బాగా ఫారెన్ బయట ఫుడ్ తింటాం, బాగా ఎక్స్ట్రీమ్ రైస్ ఈటింగ్ కూడా అధికంగా చేస్తాం మన సౌ ఆంధ్ర స్టేట్స్లో. అందువల్ల కూడా ఏంటంటే బాగా ఒబీస్ అవటం వల్ల కూడా వాళ్ళలో కూడా అధికంగా వెరికోస్ వెయిన్స్ వస్తాయి చాలా ఫ్రీక్వెంట్గా. సో వా వాళ్ళు కూడా ఎక్కువగా సఫర్ అవుతున్నారు ఈ మధ్య, అది కూడా చూసాం. సో ఏ వృత్తులు అని అడిగారు, దాంతోపాటు ఎటువంటి హ్యాబిట్స్ అని అడిగారు కదా. హ్యాబిట్స్ పరంగా మనం ఆలోచించామంటే బేసిక్గా ఒబీస్ పీపుల్ వాళ్ళు ఏ కారణంగానే ఎక్సర్సైజ్ సరిపోక లావైన వాళ్ళు కొంతమంది అయితే, అధికంగా ఆహారం తీసుకోవటం వల్ల లావైన వాళ్ళు మరికొంతమంది. సో we ఈ రెండు రెండు వర్గాల్లో కూడా మనం చాలా ఫ్రీక్వెంట్గా వెరికోస్ వెయిన్స్ ఎక్కువగా చూస్తాం.
డాక్టర్ గారు, వారికోస్ వెయిన్స్కి ఇతర కాళ్ళ నొప్పులకి డిఫరెన్స్ ఏంటంటారు?
సో ప్రిన్సిపల్లీ స్పీకింగ్ ఏంటంటే any good experience vascular specialist మీరు కలిస్తే అసలు ఏ కారణంగా కాలు నొప్పి వచ్చిందని మీకు ఫస్ట్ వన్ మినిట్లో చెప్పగలరు. For example foot side pain వస్తే ఫుట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే మోకాల్లో స్పెసిఫిక్ ఒక పాయింట్ నొక్కితే కెవ్వుమని నొప్పేసినట్టు అనిపిస్తే అది మోకాలు పెయిన్ అనుకోవచ్చు. వేరే వాస్కులర్ పెయిన్స్ ఎట్లా ఉంటాయంటే కొంత దూరం నడిస్తే కాలు పట్టేసినట్టు, కాలు బాగా పీకినట్టు, లాగినట్టు, పిక్కల్లో తొడల్లో వస్తాయి, కాలు పై భాగం పై భాగం తిమ్మురులాగా అనిపిస్తాయి, ఏదో పాకినట్టు అనిపిస్తుంది. ఇవన్నీ కూడా వారికోస్ పెయిన్స్ పేషెంట్స్. వేరేస్ మీకు ఈ వేరే పెయిన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. బట్ పాయింట్ ఏంటంటే మీరు ఈ టీవీ షో ఒక్కటి చూసేసి నా పెయిన్ దీనివల్ల మీరు డయాగ్నోస్ చేసుకోలేరు. దానికి కొన్ని ఏళ్ల ఎక్స్పీరియన్స్, అనుభవం, కొంచెం బాగా పేషెంట్స్ ట్రీట్ చేసిన అనుభవం ఉండాలి. అలా ఉండదు కాబట్టి నేను చెప్పొచ్చే మారల్ ఆఫ్ the story ఏంటంటే మీకు కాళ్ళలో ఎటువంటి పెయిన్ వచ్చినా కూడా దానికి రిజాల్వ్ చేయొచ్చు, దాన్ని మనం తగ్గిగలము. కొత్తగా రకరకాల టెక్నాలజీస్, ఇమేజింగు, సైన్స్ వచ్చింది. సో లెగ్ పెయిన్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి. నేను చాలాసార్లు చూస్తుంటాను, పేషెంట్ చెప్తారు పెద్దవాళ్ళే కదా, ఈ అరవై ఏళ్ళకి నువ్వు ఆ మాత్రం కాళ్ళు నొప్పులు రావా, ఇది షుగర్ నొప్పులే. The commonest thing నేను వినేది. షుగర్ షుగర్లో నొప్పి రావాలని ఎటువంటి రూల్ కూడా లేదండి. షుగర్లో న్యూరోపతి వస్తే నొప్పి వస్తుంది, షుగర్లో ఆర్టరీ బ్లాక్ అయితే నొప్పి వస్తుంది, షుగర్లో వారికోస్ వెయిన్స్ వస్తే నొప్పి వస్తుంది. అలాగే ఏ కాంప్లికేషన్ వచ్చింది, దేనివల్ల నొప్పి వచ్చిందని మనం విశ్లేషించుకొని దాన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తే తగ్గిపోతాయి.
డాక్టర్ గారు, సర్జరీ చేసుకున్న తర్వాత కొంతమందికి డౌట్ ఉంటుంది, మరి యాజ్ యూజువల్గా మేము తినేది తినొచ్చా, ఏమైనా డైట్ మార్చాలా, ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు టైం పడుతుంది, దీని అంతటికి ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ టెస్ట్ చేయించుకోవాలి, ఇలా డౌట్స్ ఉండే వాళ్ళకి ఏం చెప్తారు డాక్టర్ గారు?
సో మనం ఇందాక డిస్కస్ చేసుకున్న ఈ సర్జరీ చాలా కృత్రిమ సర్జరీ అండి, చేసుకున్న వెంటనే ఇంటికి వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత మా పరంగా ఈ వారికోస్ వెయిన్స్కి ఎటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ లేవండి. సో ఇది ఒక చిన్న పాత రకమైన ఆలోచన అనమాట. ఫుడ్ బట్టే ఆరోగ్యం అనేది ఎప్పుడో మన దగ్గర సైన్స్ డెవలప్ అవునప్పుడు ఆయుర్వేదిక్ పుస్తకాల్లో అలా రాసేవాళ్ళు, దానికి ఎటువంటి ట్రూత్ కూడా లేదు. కొన్ని జబ్బులు of course diabetes, hypertension, heart failure వీటిలో కొంచెం డైట్ రెస్ట్రిక్షన్ చెప్తాము, అది కరెక్టే. బట్ మోటమోట ఏంటంటే చాలా జబ్బులకి అసలు ఊరకనే ఈ ఫుడ్ మానేసి ఆ ఫుడ్ మానేసి దీనివల్ల చీమ వస్తుంది, దీనివల్ల వస్తుంది అనుకోవడం పెద్ద పొరపాటు. సో మా పరంగా ఏంటంటే ఎటువంటి ఫుడ్ రిస్ట్రిక్షన్ లేదు, చేసుకున్న సేమ్ డే నుంచి పనులని యథావిధిగా చేసుకోవచ్చు, నెక్స్ట్ డే నుంచి వర్క్ చేసుకోవచ్చు. జనరల్లీ నా పేషెంట్స్కి నేను టెన్త్ డే ఒకసారి నా కాంప్లికేషన్ వచ్చే చెక్ చేయడానికి చూస్తాను. వన్ మంత్ తర్వాత ప్రొసీజర్ ఎలా పనిచేసింది చూడడానికి చేస్తాను. త్రీ మంత్స్ తర్వాత మీకు అంతా తగ్గిపోయింది, don't have to worry అని కన్విన్స్ చేసి పంపడానికి చూస్తాను. So I like to see the patient three times. మీరు చేసుకున్న వెంటనే ఇంటికి వెళ్ళిపోయి మామూలుగా ఓపీ బేసిస్లో వీళ్ళు వస్తే సరిపోతుంది, ఇక్కడ అడ్మిట్ అవ్వడం ఉండడం అవసరం అవసరం లేదు.
అవిస్లో వూండ్ కేర్ విభాగం గురించి విన్నాను డాక్టర్ గారు, ఒకసారి దాని గురించి చెప్తారా?
రైట్. సో ఇందాక నేను టూకీకి ఒక పాయింట్ చెప్పాను. ఏంటి ఇది? Vascular varicose veins, vascular care అంటే ఒక్క రక్తనాళమే బాగు చేయడం కాదు, దాని చుట్టుపక్కల చాలా విషయాలు ఉంటాయని. సో దాని గురించి కాసేపు మాట్లాడతాను. ఫర్ ఎగ్జాంపుల్, ఎర్లీ స్టేజ్లో ఈ చారల్లాగా వస్తే చిన్నగా ఇందాక చెప్పినట్టుగా స్కిన్ లేజర్ పెట్టి అవన్నీ కరిగించేసి దాన్ని క్లాక్స్ అంటాం. బాగా అడ్వాన్స్ కేసెస్లో ఏమవుతుందంటే కాళ్ళల్లో ఈ ప్రెషర్ తట్టుకోలేక పుండు పడిపోతుంది. సో మనం షుగర్లో కన్నా వాస్కులర్ ప్రాబ్లం వల్ల ఎక్కువ పుండ్లు పడతాయి. మన దేశంలో అందరం పుండు పడగానే షుగర్ షుగర్ అనుకుంటాం కదా, దానికన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఈ పుండ్లు పడడానికి కారణం వాస్కులర్ కేర్ అంటే వెరికోస్ వెయిన్స్. సో ఈ పుండు పడినప్పుడు నేను అబ్జర్వ్ చేసింది అంటే చాలామంది డాక్టర్స్ ఈ వెరికోస్ వెయిన్స్ నా పని అయిపోయిందమ్మా, ఈ పుండు తగ్గించుకొని ఇంకో డాక్టర్ని కలవండి అని చెప్తారు. అది పొరపాటు అండి. పేషెంట్కి ఉన్న ప్రాబ్లం మనం ఎండ్ టు ఎండ్ హీల్ చేయాలి. సో ఈ చిన్న పుండ్లు ఏవైతే పెద్దగా ఉండకుండా చిన్న చిన్నగా ఏర్పడతాయో వాటికి కొన్ని బ్యాండేజ్లు వేస్తే తగ్గిపోతాయి. కొన్నిసార్లు అది ఐదు లేదా పది చదరపు సెంటీమీటర్లు దాటి ఉంటుంది సైజు. అలాంటి పరిస్థితుల్లో మాత్రం అడ్వాన్స్డ్ వూండ్ కేర్ పెట్టి దాన్ని మొత్తం క్లీన్ చేసి దాని మీద ఒక మిషన్ పెట్టి చీమంతా లాగేసి దాని మీద కొత్త చర్మం అతికిస్తే పూర్తిగా అతుక్కుంటుంది. మా దగ్గర రెండు వందలకు మించి వూండ్స్ ఈ ఒక్క సంవత్సరమే చేసాం. ఈ ఒక్క ఇయర్లోనే రెండు వందలకు మించి పేషెంట్స్ వూండ్స్ని తగ్గించాం మేము. సో దీనిలో మాకు మించిన ఎక్స్పీరియన్స్ లేదు. సో ఈ వూండ్ కేర్ కూడా ఒక విభాగం. సో అది నేను ఒక్కనే చేయలేను, నేను యాక్చువల్ వాస్కులర్ స్పెషలిస్ట్. సో నేనేం చేస్తానంటే వూండ్ కేర్ స్పెషలిస్ట్ని పక్కన పెట్టుకొని వాళ్ళతోని కూడా మల్టీడిసిప్లినరీ టీమ్ ఏర్పరిచి ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియాని స్పెషలైజ్ చేసుకుంటూ ట్రీట్ చేస్తే బాగా రిజల్ట్స్ బాగుంటాయి.
అవిస్ హాస్పిటల్లో లింఫెడిమా ట్రీట్మెంట్ గురించి కూడా వింటుంటాను డాక్టర్ గారు, మరి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇంకా ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయండి, latest advance treatments?
Sure. So ఈ ఒక ఎక్స్ట్రీమ్ ఏంటంటే ఈ కాళ్ళు రక్తం సరిగా సరఫరా అవ్వకపోతే పుండు పడిపోవడం. రెండో ఎక్స్ట్రీమ్ ఏంటంటే కాళ్ళు ఈ రక్తం సరిగా సరఫరా కాక బ్లడ్ అంతా ఉండిపోతే అది బోధకాలు లేదా లింఫడీమాగా మారటం. అప్పుడేమవుతుందంటే మీకు బేసిక్గా కొన్ని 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 చిన్న లింఫాటిక్స్ అనే చిన్న చిన్న వెసల్స్ ఉంటాయి, అవి బ్లాక్ అయిపోతాయి, ఎందుకంటే అధికమైన ఫ్లూయిడ్ ఉండటం వల్ల. సో దానికి ఏంటంటే సరైన కట్లు కట్టి డీకంప్రెస్ చేసి మిషన్ పెట్టి దీన్ని కూడా మనం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ తగ్గించవచ్చు. బట్ దానికి కూడా స్పెషలిస్ట్ వేరేగా ఉంటారు, లింఫాటిక్ థెరపిస్ట్ అంటారు వాటిని. వాళ్ళని హైర్ చేయాలి. నేను ఒక్కడనే మీ కట్టు కట్టలేను, నాలాంటి వాళ్ళు పది మంది కలిసినా కట్టలేము. దాని స్పెషలిస్టులు వేరేగా ఢిల్లీ నుంచి వచ్చి ఉంటారు. సో అలాగేంటంటే ఈ ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క సూపర్ స్పెషలిస్ట్ని తీసుకొస్తే మీకుండే ఈ వాస్కులర్ తరకు వచ్చే పరిణామాలు అన్నిటికీ ట్రీట్మెంట్ చేయగలం. ఒక పక్కన లింఫాటిక్ కేర్, ఒక పక్కన వూండ్ కేర్, ఒక పక్కన కాస్మెటిక్ కేర్ అంటే చూడడానికి అందవికారంగా ఉండే వెయిన్స్ ట్రీట్ చేయడం, ఇవన్నీ కూడా ఒక దగ్గర ఉండేది వారికోస్ వెయిన్స్ మనం ఏవిస్ హాస్పిటల్లో మాత్రమే.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV nine.